ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు కళ్యాణం కమనీయంలో మనకు తెలియని వివాహానికి సంబంధించిన జ్యోతిష్యపరమైన అంశాలను తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు. మరి గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు పెళ్లికి జాతకాలు చూసేటప్పుడు రజ్జు దోషం అని ఒకటి వింటూ ఉంటాం కదా, అసలు ఈ రజ్జు దోషం ఏంటి గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. రజ్జుదోషం అనేది పురాతన గ్రంథాల్లో కూడా శాస్త్ర ప్రకారంగా చెప్పబడింది. అంటే రజ్జుదోషము అనే దాన్ని మనకు వివాహ పంతంలో చాలా ముఖ్యమైనది. అంటే గ్రహమైత్రి, రాశి పొంతన, నాడి, రజ్జుదోషాలను చూస్తుంటారు. అయితే చాలా ఉన్నాయి దానిలో చూడాల్సినవి. అయితే రజ్జుదోషాన్ని దగ్గరికి మనం వస్తే సహజంగా 5 భాగాలు చేశారు రజ్జుదోషం. అంటే ఏ దోషం ఉన్నా కూడా రజ్జుదోషం ఉండకూడదు. అంటే శిరస్సు రజ్జు, కంఠరజ్జు, ఉదర రజ్జు, కటిరజ్జు, పాదరజ్జు అని ఉంటుంది. అంటే శిరస్సుకు సంబంధించిన రజ్జు ఉంటుంది. అలానే కంఠరజ్జు అంటారు, ఉదర రజ్జు అంటారు, అలానే కటిరజ్జు, పాదరజ్జు. అంటే శిరస్సు రజ్జు ఇద్దరికీ కూడా, అంటే కొన్ని నక్షత్రాల వాళ్ళని శిరస్సు రజ్జు అంటారు, కొన్ని నక్షత్రాల వాళ్ళని కంఠరజ్జని, ఉదర రజ్జని, అలానే కటిరజ్జని, పాదరజ్జు అంటారు.
అంటే అన్ని నక్షత్రాల వారికి ఇది ఉంటుందా?
అన్ని నక్షత్రాల వాళ్ళకి రజ్జుదోషం అనేది ఒకటి ఉంటుంది. అయితే రజ్జుదోషం అంటే ఏమిటి అంటే ఏకరజ్జు అంటే శిరస్సు రజ్జు వాళ్ళు శిరస్సు రజ్జు వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, కటిరజ్జు వాళ్ళు కటిరజ్జును పెళ్లి చేసుకోకూడదు, అలానే కంఠరజ్జు వాళ్ళు కంఠరజ్జు వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఉదరరజ్జు వాళ్ళు ఉదరరజ్జు వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, పాదరజ్జు వాళ్ళు పాదరజ్జు చేసుకోకూడదు. దాని కాంబినేషన్లో మనకు శిరస్సు రజ్జు గురించి చూద్దాం. శిరస్సు రజ్జు అంటే మృగశిరా, చిత్త, ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరినీ శిరస్సు రజ్జు అంటారు. అంటే శిరోరజ్జు అంటారు. అంటే మృగశిర వాళ్ళు చిత్తా నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, చిత్తా నక్షత్రం వాళ్ళు ధనిష్టా నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోకూడదు. అలానే ధనిష్టా నక్షత్రం వాళ్ళు ఏదైతే మృగశిర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే మృగశిర, చిత్తా, ధనిష్టా నక్షత్రం పరస్పరం చేసుకోకూడదు. అంటే దీన్ని శిరోరజ్జు అంటారు. అంటే మృగశిర వాళ్ళు ధనిష్ట, ధనిష్ట వాళ్ళు చిత్త, చిత్త వాళ్ళు ధనిష్ట, అంటే 3 కాంబినేషన్లు ఎవరు కూడా చేసుకోకూడదు స్త్రీ పురుషులు. అంటే మృగశిర అబ్బాయి అయింది, ధనిష్ట అమ్మాయిని చేసుకోకూడదు. చిత్త అమ్మాయి అయింది, ధనిష్ట అబ్బాయి అయ్యాడు, లేదా ధనిష్ట అబ్బాయి అయ్యి మృగశిర అమ్మాయి అయింది చేసుకోకూడదు. అంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వాళ్ళు పరస్పరం చేసుకోకూడదు. దాన్ని శిరస్సు రజ్జు అంటారు. దాని శిరస్సు రజ్జులో ఈ 3 నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే ఏమవుతుంది? భర్త నాశనం అవుతాడు, భర్తకి ప్రమాదం కలుగుతుంది. అంటే భర్త ప్రమాదాలు కలుగుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి, భర్త వ్యసనపరుడు అవుతారు, భర్త అనుకూలంగా ఉండడు.
అంటే మగవాడికి ప్రమాదాలు జరగటానికి ఇక్కడ ఈ మూడు నక్షత్రంలో ఎవరైతే పరస్పరం చేసుకుంటాడో భర్తకి హాని కలుగుతుందని మనకు ప్రధానంగా తెలుస్తుంది. అలానే కంఠరజ్జు అంటారు. కంఠరజ్జు అని అంటే ఏమిటి అని అంటే ఇక్కడ కంఠరజ్జుకు సంబంధించిన కొన్ని నక్షత్రాలు ఉంటాయి. అంటే రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రంలో ఉండే వాళ్ళందరూ కూడా కంఠరజ్జు. అంటే కంఠరజ్జుకు సంబంధించిన నక్షత్రాలు ఇవి. అంటే రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిషం వీళ్ళందరూ కూడా కంఠరజ్జు అంటారు. అంటే రోహిణి వాళ్ళు హస్తా నక్షత్రం చేసుకోవద్దు, అక్ష నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం చేసుకోవద్దు, శ్రవణ నక్షత్రం వాళ్ళు ఆరుద్ర నక్షత్రం చేసుకోకూడదు. అంటే ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఇక్కడ వచ్చేటప్పుడు రోహిణి, హస్త, శ్రవణం, హస్తా నక్షత్రం వాళ్ళు శతభిషం చేసుకోకూడదు. అలానే శ్రవణ నక్షత్రంలో ఆరుద్ర చేసుకోకూడదు. అలానే రోహిణి నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. ఇది కంఠరజ్జు అంటారు. కంఠరజ్జు వల్ల ఏమవుతుంది? భార్యకి హాని కలుగుతుంది. పరస్పరం చేసుకుంటే ఏంది? భార్యకి హాని కలిగి భార్యకి ఆరోగ్యం పరంగా బాగలేకపోవటం, భార్యకి ఇబ్బంది కలగంగా ఏర్పడటం, అనారోగ్యము, దీర్ఘకాలిక వ్యాధులు, ప్రమాదాలు, అలానే భార్యకి వంట చేస్తుంటే ప్రమాదం, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదం, గొడవల వల్ల, తగాదాల వల్ల కూడా రకరకాల ప్రమాదాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏకరజ్జు పనికిరాదు. ఏకరజ్జు అంటే అదే శిరోరజ్జు గల వాళ్ళని ఇద్దరిని కూడా భార్యాభర్తలు చేసుకుంటే ఏకరజ్జు అంటారు. ఏకరజ్జు దోషం, ఏకరజ్జు ఉంటే మృత్యుపదం అని శాస్త్రంలో చెప్పబడింది. అలానే కంఠరజ్జు నేను చెప్పిన నక్షత్రాల్లో చేసుకున్నారనుకోండి, భార్యకి హాని. అలానే మనకి ఉదర రజ్జు అంటారు. ఉదర రజ్జు అంటే ఏమిటంటే కృత్తిక, ఉత్తరాషాఢ, అలానే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు పరస్పరం చేసుకోకూడదు. అంటే ఇక్కడ ఏది కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ కానీ పునర్వసు కానీ అలానే పూర్వాభాద్ర వాళ్ళని చేసుకోకూడదు. ఉత్తరా నక్షత్రం వాళ్ళను కూడా, ఉత్తరా నక్షత్రం వాళ్ళు కూడా పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వాళ్ళని చేసుకోకూడదు. అలానే ఏదైతే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వాళ్ళని చేసుకోకూడదు. అంటే వాళ్ళు వీళ్ళని, వీళ్ళని వాళ్ళు చేసుకోకూడదు. అంటే కృత్తిక, ఉత్తరాషాఢ, అలానే పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రంలో పరస్పరం చేసుకోకూడదు. అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎవరు కూడా ఈ మూడు నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు. అలానే విశాఖ నక్షత్రం వాళ్ళు వీళ్ళని చేసుకోకూడదు, పూర్వభద్ర వాళ్ళు వీళ్ళు చేసుకోకూడదు. ఇవన్నీ కూడా పరస్పరం ఈ ఆరు నక్షత్రాల వాళ్ళని ఉదకరజ్జు అంటారు. అంటే ఉదకరజ్జు అని దానికంటే కూడా ఉదర రజ్జు అంటారు.
అంటే కొన్ని కొన్ని పుస్తకాల్లో ఉదక రజ్జు అంటారు, కానీ అది ఉదర రజ్జు అనే అర్థం. కొన్ని చోట్ల ప్రింటింగ్ మిస్టేక్స్ పడ్డాయి. ఈ ఉదర రజ్జు దోషం ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది? సంతాన నష్టం, అంటే సంతానం కలగలేకపోవటం, ప్రెగ్నెన్సీ గైనకు సంబంధించిన ఇష్యూస్ రావటం ఆడవాళ్ళకి, అలానే నీటి బుడగలు గైనకు సంబంధించిన అవి అబ్డామెన్లో ఏదైతే పొట్టలో ఎలా ఏర్పడటం ఒకటి, మగవాళ్ళకు వచ్చే టెస్టోస్టిరాను, సెమిన్ అనాలిసిస్, ఇలాంటి ప్రాబ్లమ్స్, అంటే సంతానపరంగా ఏదైతే దోషాలు ఉన్నాయో అలాంటివన్నీ కూడా ఏర్పడటానికి కారణం ఇదే. అంటే ఏదైతే అబ్డామెన్ సంబంధించిన కానీ గైనకి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేడీస్కి రావటం, అలాంటి జెంట్స్కి వచ్చేటప్పటికల్లా సెమిన్ అనాలిసిస్, టెస్టోస్టిరాన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల సంతాన నష్టం జరిగే అవకాశం, సంతానం కలగకపోవటం జరుగుతుంటుంది. అలానే ఈ ఉదర రజ్జు తర్వాత కటిరజ్జు అంటారు. ఈ కటిరజ్జు ఎవరికి ఉంటుంది అనేది చూస్తే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి, అలానే పుష్యమి, అనురాధ, అలానే పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళని మనం కటిరజ్జు అని చెప్తాం. అంటే భరణీ నక్షత్రం వాళ్ళు పుష్యమి నక్షత్రం వాళ్ళని చేసుకోకూడదు, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వాళ్ళని చేసుకోకూడదు. అలానే పుబ్బా నక్షత్రం వాళ్ళు కూడా పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర వాళ్ళని చేసుకోకూడదు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కూడా అనురాధ పుష్యమి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే పరస్పరం ఈ 6 నక్షత్రాలు కాంబినేషన్ ఉండకూడదు. అది కటిరజ్జు అంటారు. కటిరజ్జు వల్ల ఏమవుతుంది? దరిద్రం కలుగుతుంది, ధనమంతా పోతుంది. అంటే ఫైనాన్షియల్ పరంగా ఎకనామిక్ క్రైసిస్, అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల్లో ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఆర్థిక పరంగా వ్యాపార పరంగా నష్టపోవటం, ఉద్యోగం పోవటం, భాగస్వామ్య వ్యాపారం మోసం చేయటం, భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత లేకపోవటం, డబ్బు పరంగా ఇబ్బందులు కలగటం, ఇద్దరి మధ్యలో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనిని కటిరజ్జు అన్నారు. అలానే పాదరజ్జు అని ఉంటుంది. అంటే పాదరజ్జు అంటే అశ్వని, మఖ, మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళని పాదరజ్జు అంటారు. అంటే ఏదైతే ఈ పాదరజ్జు గల వాళ్ళు చేసుకుంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అంటే ఏదైతే ఈ నక్షత్రం వాళ్ళు నేను చెప్పినట్టుగా అశ్విని, మఖ, మూల నక్షత్రం వాళ్ళు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళు పరస్పరం చేసుకోకూడదు. దీన్ని పాదరజ్జు అంటారు. అంటే ఏదైతే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు, మఖ, మూల నక్షత్రం వాళ్ళు, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్రం వాళ్ళు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కానీ జ్యేష్ఠ నక్షత్రం, రేవతి నక్షత్రం చేసుకోకూడదు. అలానే మఖా నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చెప్పిన కాంబినేషన్లో చేసుకోకూడదు.
అంటే ఏ నక్షత్రాలు అనంటే ఈ పాదరజ్జులో అశ్వని, మఖ, మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. మఖా నక్షత్రం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి చేసుకోకూడదు. అలానే మూలా నక్షత్రం వాళ్ళు కూడా ఈ ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళు చేసుకోకూడదు. అంటే అశ్వని, మఖ, మూల, అలానే ఏదైతే జ్యేష్ఠ, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళ యొక్క 6 కాంబినేషన్స్, అంటే 6 నక్షత్రాలు కాంబినేషన్ చేసుకోకూడదు. దీన్ని పాదరజ్జు అంటారు. పాదరజ్జు వల్ల ఏం జరుగుతుంది? దేశాంతరం అంటారు. దేశాంతరం అంటే అబ్రాడ్ అని కాదు, పాత రోజుల్లో దేశాంతరం వెళ్ళారంటారు. దేశాంతరం అంటే కొన్ని సందర్భాల్లో ఒక రకంగా అర్థం చేసుకుని అబ్రాడ్ వెళ్ళారని, లేకపోతే అబ్రాడ్ వెళ్ళారని ఫారిన్ కంట్రీస్కి వెళ్ళారని చెప్పచ్చు. భర్త భార్యని వదిలేసి వెళ్ళిపోవటం,
ఓకే, వదిలేసి వెళ్ళిపోతే
దేశాంతరం పట్టాడు వాడు, దేశం పట్టాడు, బస్సుడైపోయాడని పాత రోజులు అంటారు.
అవునవును.
దేశాంతరం పట్టాడు, ఆ అమ్మాయిని వదిలేసి వీడు వెళ్ళిపోయాడు, గాలి తిరుగుతున్నారని సెకండ్ జనరేషన్లో వచ్చింది. ఈ గాలి తిరుగుడు అనేది సెకండ్ జనరేషను, అంటే 80, 85లో వచ్చింది. 70లోనేమో దేశాంతరం.
కరెక్ట్.
మళ్ళీ మారిపోతున్నాయి, మళ్ళీ 90లోనే జంపు జిలాని అంటాం, రకరకాలుగా మారుతున్నాయి ట్రెండ్.
<laughs> కరెక్ట్.
అలా దేశాంతరం వెళ్ళాడు. దేశాంతరం అంటే భార్య భర్తను వదిలేయటం, భర్త భార్యని వదిలిపెడితే వెళ్ళటం జరుగుతుంటుంది. అంటే ఇద్దరి మధ్యలో అవగాహన లేకుండా పరస్పరంగా వెళ్ళిపోవటం, హఠాత్తుగా వెళ్ళిపోవటం. హఠాత్తుగా కొంతమంది అమెరికాకు వెళ్ళిపోతుంటారు, భర్త ఈ భార్యతో ఉండకుండా అక్కడ ఎవరినో ప్రేమించడం, అక్కడ పెళ్లి చేసుకోవటం, ఈమెను నేను తీసుకెళ్తా తీసుకెళ్తానని ఈమెతోటి మాయమాటలు చెప్పటం, ఇలాంటి సంఘటనలు చాలా ఉంటాయి. ఎలానే పెళ్లి చేసుకున్న స్త్రీ కూడా వేరే చోటుకు వెళ్ళిపోవటం భర్తను వదిలేసి, ఇలాంటివన్నీ కూడా దేశాంతర వాసుల్లాగా దేశాంతరం చెందుతూ ఉంటారు వీళ్ళందరూ. అంటే పాదరజ్జు ఉన్న వ్యక్తులు ఇలాంటి కాంబినేషన్లో వాళ్ళు కూడా చేసుకోకూడదు. ఇది ముఖ్యమైన విషయం. దేశాంతరం అంటే అదే.
ఓకే.
అలా చేసుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది. అలాగా ఏదైనా సరే వివాహ వ్యవస్థలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. శిరోరజ్జు, కంఠరజ్జు, అలానే ఉదరరజ్జు, కటిరజ్జు, పాదరజ్జు ఒకే నక్షత్రం గల వాళ్ళు వివాహాలు ఇక్కడ చేసుకోకూడదు. ఏకరజ్జు అనేది మృత్యుపదం. ఏకరజ్జులో చేసుకుంటే వివాదాలు వస్తాయి. శిరోరజ్జులో చేసుకున్న వాళ్ళకి భర్తకి హాని, కంఠరజ్జు చేసుకున్న వాళ్ళకి భార్యకి హాని, ఉదరరజ్జు చేసుకున్న వాళ్ళకి సంతాన నష్టం, సంతానం కలగలేకపోవటం, కటిరజ్జులో ఉన్న వాళ్ళకి దరిద్ర బాధలు, అలానే పాదరజ్జులో ఉన్న వాళ్ళకు దేశాంతరం అని శాస్త్రంలో చెప్పబడింది. అందువల్ల రజ్జుదోషం గురించి కూడా గత కాలంలో చాలామంది కూడా తెలియకపోతే, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు శివాజీ సినిమా ఉంది కదా శ్రీయ వాళ్ళది, దానిలో ఒక సిద్ధాంతి చెప్తాడు. అది పాత రోజులు ఆయన చెప్పిందని కాదు, కానీ అక్కడ పాపులారిటీ కావటానికి ఏమిటబ్బా అని ఆసక్తికరంగా ప్రజలు చూసేవాళ్ళు రజ్జు దోషం అంటే ఏంటి అని. ఏదైతే రజనీకాంత్ ఎంతో బాధపడటం, దరిద్ర బాధలు ఉండటం, ఈయనకి ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లమ్స్ రావటం, ఆరోగ్యపరంగా కూడా రావటానికి కారణం అదే, ఆ రజ్జు దోషం ఉండటం వల్లే. అంటే ఆ రజ్జు దోషం ఉండటం వల్ల ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే భర్తకి హాని జరగటం, దరిద్ర బాధలు ఉండొచ్చు. భర్తకి హాని అంటే ఆ పిక్చర్లో ఇద్దరు నక్షత్రాల్లో వాస్తవంగా లెక్కేస్తే శిరోరజ్జు అయి ఉంటుంది భర్తకు హాని జరగటం అంటే.
అంతే.
అంటే శిరోరజ్జు అంటే ఏంటంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఏంటి అంటే భార్యాభర్తలది, అంటే హీరో హీరోయిన్ కాకుండా మామూలుగా అక్కడ జరిగిందంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు అయినట్టు.
కరెక్ట్.
అలాగా అలాంటి దోషం అనేది ఏర్పడుతుంది. అందువల్ల రజ్జు దోషాన్ని కూడా చాలా ప్రాధాన్యతగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఏదైనా జీవితాన్ని సీరియస్గా ఆలోచన చేస్తే ముందుకు వెళ్ళాలి. అదమ్మా.
చాలా చక్కగా వివరించి చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అండి.